ఓం శ్రీ లక్ష్మీనారసింహాయ నమః. వ్యాసుడే కులమందు వాసిగా జన్మించే, విదురుడు ఏ కులమందు వృద్ధి చెందే, కర్ణుడే కులమందు ఘనముగా వర్ధిల్లే, నా వశిష్ఠుడెందు నవతరించే, నింపుగా వాల్మీకి ఏ కులంబున వచ్చే, గుహుడను పుణ్యుడే కులము వాడు, శ్రీ శుకుండెచట చిలంగి జన్మించెను, శబరి ఏ కులమందు జన్మముందే, ఏ కులంబున నీ వీరంద రొచ్చినారు, నీ కృపాపాత్రులకు జాతి నీతులేలా, భూషణ వికాస శ్రీధర్మపురి నివాస, దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ఓ స్వామి, వ్యాసుడే కులములో పుట్టెను, విదురుడు ఏ కులములో పెరిగెను, కర్ణుడే కులములో గొప్పవాడ అయ్యనయ్యా, వశిష్ఠుడెక్కడ పుట్టెను, వాల్మీకి ఏ కులములోని వాడు, ఘనుడు గుహుడే కులము వాడు, శుకయోగీంద్రుడు ఏ కులంలో పుట్టెనయ్యా, శబరి ఏ కులంలో జన్మించింది, వీరంతయు ఏ కులంలో పెరిగి పెద్దవారయ్యన అయ్యారయ్యా. నీ దయకు పాత్రులైన వారికి కులగోత్రములు ఉంటాయా? ఉండవు కదా. ధర్మమెందుకు స్వామి? వసుధా స్థలమంబున్న వర్ణహీనుడు గాని, బహుళ దురాచార పరుడు గాని, తడిపి కాశీయ ధర్మశూన్యుడు గాని, చదువనేరని మూఢ జనుడు గాని, సకల మానవులు మెచ్చని కృతజ్ఞుడు గాని, చూడ సొంపును లేని శుంఠగాని, యప్రతిష్టకులలో నైన దీనుడు గాని, మొదటికే మెరుగాని మోటుగాని, ప్రతిదినము నీదు భజనచే జరుపుగు జరుగునట్టి వానికే వంక లేదయ్య వచ్చు ముక్తి. భూషణ వికాస శ్రీధర్మపురి నివాస, దుష్ట సంహార నరసింహ దురిత దూర. ఓ నరసింహస్వామి, ఈ భూమిపై కులహీనుడైన, చెడు ప్రవర్తనలు కలవాడైనా, దురాచారపరుడైనా, చదువురాని మూర్ఖుడైనా, అందములేని మొద్దు అయినా, అప్రతిష్టలు పాలైన మందభాగ్యుడైనా, ఏమి తెలియని మొరటువాడైనా, ప్రతిదినము నీ భజనతో నోరార భజించడివాడు ఏ విధమైన వంక ఉన్నను వానికి ముక్తి తప్పక లభిస్తుంది కదా ఈశ్వర.
ఇవ కుంభముల మీద కెగిరి కెగిరెడి సింగంబు మూటనే కురుచైన మూషికమును నవచూత పత్రముల్ నములుచున్నను పీకంబు కొరుకునే జిల్లేడు కొనలు నోట అరవింద మకరందమనుభవించడి తేటి పోవునే పల్లేరు పూల కడకు లలితమైన రసాల ఫలము కోర్కెడి చిల్క మెసవునే భ్రమతవు మెంతకాయ ఇలను నీ కీర్తనలు పాడు నేర్చినంతడు పరుల కీర్తనలు పాడునే ఎడసి చూడ. భూషణ వికాస శ్రీధర్మపురి నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. ఓ నరసింహస్వామి, ఏనుగు కుంభస్థలముకు మీద దునికే సింహము చిట్టెలుకను పట్టుకుంటుందా? లేత మావి చిగుళ్ళు తిను కోకిల జిల్లేడు కొనలను తినదు కదా. పద్మముల అందలి తేనెను త్రాగు భ్రమరము పల్లేరు పూలను తింటుందా? వాలుతుందా? చెంతకు పోదు కదా. మామిడి పండ్లను తిను చిలక ఉమ్మెంతకాయలను తినదు కదా. అట్లే నీ కీర్తనలు పాడే నేర్చిన భక్తవరులు పరుల కీర్తనలు ఇలా పాడగలరయ్యా? పాడలేరు కదా. ఓ స్వామి, వారిని రక్షింపుము. జై శ్రీమన్నారాయణ.